అమ్మయే పరబ్రహ్మము. మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మాతృదేవోభవ అంది శాస్త్రం. మాతృదేవోభవ అన్న మాటకు అర్థం అమ్మ దేవత అయి ఉన్నది అని చెప్పకూడదు. అమ్మయే పరదేవత అయి ఉన్నది కాదు, అమ్మ పరదేవతయే, అమ్మయే పరదేవత. కామాక్షి నేను చూడాలనుకున్నాను అనుకోండి, కాంచీపురం వెళ్ళాలి. ఎందుకని? అమ్మ దూర్జటి తల కొట్టుకుని ఏడిచాడు. అమ్మా అయ్యయటంచు ఎవ్వరిని నేనన్నం శివా నిన్నేను సుమి, నీమది తల్లిదండ్రులటంచు చూడగా పోకు నాకిన్నై తల్లి తండ్రియున్గురుడు నీవే కాక సంసార పుంచిమ్మం చీకటి కప్పకుండా కనుమా శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. మా అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? కామాక్షి పరదేవతలోకి వెళ్ళిపోయింది. అందుకే తల్లి ఒక్కతే ఒక మాట అంటుంది చిన్నతనంలో, నీ కథ కంచికి వెళ్ళాలిరా, మనం ఇంటికి వెళ్ళాలిరా అంటుంది. మీరు చూడండి, ఏ అమ్మ చెప్పినా ఈ మాటే చెప్తుంది. నీ కథ మధురై వెళ్ళాలి అందో, నీ కథ కాశీ వెళ్ళాలి అందో, నీ కథ కంచికి వెళ్ళాలంటూ. ఏమిటి ఆ మాటకు అర్థం? రోజు సాయంకాలం అన్నం పెట్టడం, అన్నం పెట్టిన తర్వాత పిల్లాడికి దృష్టి తీసేయడం, ఎవరు చూశారో, ఏ పక్షి చూసిందో, ఏ ఆర్తితో ఉన్న ప్రాణి చూసిందో, అమ్మ చక్క కడుపు నిండా ఎలా అన్నం పెడుతోందో అనుకున్నారేమో. అయ్య బాబోయ్, అసలు ఆ మాతృప్రేమని ఏమని కొలవగలమండి? జీవితంలో తల్లి తల్లి, అటువంటి తల్లి లేకపోవడమే దురదృష్టం అంటే ఏమైనా ఉంటే నా దృష్టిలో. కానీ ఎవరూ దురదృష్టవంతులు కాదు. ఎందుకో తెలుసా? ఎప్పుడో అప్పుడు తల్లి వెళ్ళిపోవాలి కదా, మరి ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఏ తల్లి అయినా కామాక్షిలోకి వెళ్ళిపోవాలి. కంచెళ్ళి కామాక్షిని చూస్తే మా అమ్మని చూసేసి, మా అమ్మ ఎక్కడుంది? కామాక్షిలోనే ఉంటుంది. అమ్మ బిడ్డడికి అన్నం పెడుతూ వేదాంతం చెప్తుంది. హాయి ఒరే, ఈ ఉయ్యాల ఊపితే ఎంత హాయిగా పడుకుంటావురా, నీకు అలవాటు అయిపోయిందిరా, అలా వెళ్ళడం ఇలా రావడం, అలా రావడం ఇలా వెళ్ళడం, ఇదేమైనా కాశీ యాత్రరా? ఎక్కడికి వెడతావు? ఎక్కడున్నవాడివి అక్కడే ఉంటావు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శైలం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిభురారే. అక్కడ పుట్ట ఇక్కడ చావా, ఇక్కడ వదలా అక్కడ పుట్ట, ఇది వద్దురా. నువ్వు నిలకడగా ఉండి నువ్వెవరో నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయరా. ఈ ఊగడంలో ఏముందిరా అని వేదాంతం చెప్పింది అమ్మ. ఈ తిరగడంలో లేదురా, తిరగకుండా ఆగడంలో ఉంది. ధర్మం కదలిక, సత్యం కదలిక లాగిపోవడం. ధర్మాన్ని అనుష్ఠించి అనుష్ఠించి సత్యమునందు నిలబడిపోవాలి, తాను సత్యమైపోవాలి. అది రావాలరా నీకు. ఇది అమ్మ చెప్పిన పాఠం. అన్నం పెట్టి అమ్మ ఒక మాట అంటుంది, నీ కథ కంచికి వెళ్ళాలంటుంది. కంచికి వెళ్ళాలంటే ఇంకా నీ కథ కొనసాగింపు ఉండకూడదు.
కథ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? చరిత్ర కాదు. కథ అంటే మళ్ళీ ఈ జీవుడు ఏమయ్యాడు, ఇవాళ కోటేశ్వరరావు అన్న శరీరంలో ఉన్నాడు, తర్వాత మళ్ళీ ఎక్కడికి వెడతాడు అంటే ఇక వెళ్ళడానికి ఉండకూడదు, ఎక్కడికి వెళ్ళాలి? కంచి వెళ్ళిపోవాలి. కంచి వెళ్ళిపోవాలంటే కామాక్షి పరదేవతలోకి వెళ్ళిపోవాలి. నీ కథ ఇక్కడతో పరిసమాప్తం. కానీ అమ్మ అలా అని ఉండలేదు. అందుకని వెంటనే అంటుంది మనం ఇంటికి. మరి అదేమిటి అంటే నువ్వు కంచికి, నేను కంచికి వెళ్ళిపోయిన తర్వాత నేనుండగా నువ్వు కంచికి కాదు. ఇది అమ్మ ప్రేమ. అందుకే మీరు చూడండి, లోకంలో ఎవరైనా పరుషంగా ఓ మాట అంటారు, ఏటి వీడు రెండు గంటలు అయిపోయినా రాలేదు, దేనికిందో బడి ఏ హాస్పిటల్లోనే లేడు కదా అంటాడు చటుక్కుని ఎవడైనా. అమ్మకి మనసులో ఆ బెంగున్నా వీడు వేగంగా తొక్కేస్తాడు సైకిలు, ఎక్కడ పడ్డాడో, ఏ కాలు విరిగిపోయిందో అంద అమ్మ. అమ్మ అంటుంది, ఏమిటి వీడు ఇంకా రాలేదు, ఏం అవలేదు కదా, ఏం అవలేదు కదా. అమంగళకరమైన వాక్కు కూడా పలకదమ్మ. అది అమ్మతనం అంటే, అది పరదేవత. అమ్మ ఎవరో కాదు, అమ్మయే పరదేవతా స్వరూపం. అందుకే పట్టుకోగలిగిన ప్రజ్ఞ ఉన్నవాడైతే కొడుకు, ఆ సంస్కారము కొడుకుకి ప్రవేశించి ఉంటే, అమ్మ చెప్పిన ఒక్క మాట కొడుకుని యుగాలు మారిపోయిన మహాపురుషుడిగా తీర్చిదిద్దుతుంది. పెద్దలు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు, ప్రాతస్మరణీయులు, అపర శంకరాచార్య అవతారం శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు రామాయణంలో ఒక శ్లోకాన్ని అమ్మ రాముడికి కట్టించినటువంటి చద్దన్నపు మూట అని వర్ణించేవారు. రాముడు అరణ్యవాసానికి వెళ్లే ముందు అమ్మ దగ్గరికి వచ్చి కాళ్ల మీద పడి నమస్కారం చేశాడు. అమ్మా నేను బయలుదేరతానన్నాడు. ముందు అనుమతి ఇవ్వలేదు. చాలా పెద్ద చర్చ జరిగింది. రాముడు ధర్మానికే నిలబడ్డాడు. పితృవాక్య పరిపాలన, నేను వెళ్ళి తీరాలన్నాడు. అమ్మ అంది, సరే బయలుదేరు, కానీ ఒక్క మాట చెప్తాను విను. యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వాం అభిరక్షతు. ఈ శ్లోకం ప్రతి తల్లి పిల్లవాడికి చెప్పాలి అని చెప్తారు రామాయణం. గోరుముద్దలు పెట్టేటప్పుడు ఈ శ్లోకం చెప్పండి అని చెప్తారు. ఈ శ్లోకం ఎందుకు చెప్పిందో చెప్పించమని చెప్తారు రామకథ. ముందు అమ్మ నోటి మీద వినాలి అని. ఎందుకని అంటే ఆవిడ ఒక మాట చెప్పింది, రామ ధర్మం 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 అని మాట్లాడుతున్నావు, మంచిది. ధృత్యాచ, ధృతితో పట్టుకున్నావు ధర్మాన్ని, నేను సంతోషిస్తాను, నా కొడుకింత ధర్మాత్ముడని. ధర్మం పట్టుకోవడం అనేటటువంటిది కాలం కలిసి వచ్చినప్పుడు తేలిక, కాలం కలిసి రానప్పుడు కూడా ధర్మాన్ని పట్టుకోవాలంటే ధర్మం మీద తిరుగులేని నమ్మకం ఉండాలిరా. ఎందుకో తెలుసా? కష్టం వచ్చినప్పుడు మనిషి ముందు అడిగే ప్రశ్న ఏమిటో తెలుసా? నేను అనుష్ఠించిన ధర్మం నన్ను ఏం కాపాడిందండి.
రామ, ఇంతకాలం నీవు ధర్మాన్ని పట్టుకున్నావు, తేలిక కాబట్టి పట్టుకున్నావు. హాయిగా దశరథ మహారాజు గారి కొడుకు అయ్యావు, అంతఃపురంలో ఉన్నావు, సీతమ్మని పెళ్ళాడావు, వశిష్ఠుడికి శిష్యుడివి, విశ్వామిత్రుడికి శిష్యుడివి, కాలం కలిసి వచ్చింది, అన్నీ అనుకూలంగా ఉన్నాయి, ధర్మం పాటించావు, బాగుంది. ఇప్పుడు నీకు కాలం ఎదురు తిరిగింది రామ. నువ్వు అనుకున్న రాజ్యం నీకు రాలేదు, ఇక్కడ ప్రారంభం. నువ్వు ఇప్పుడు అంటున్నావు, అమ్మా అక్కర్లేదమ్మా, నేను అరణ్యవాసానికే పెడతానమ్మా, నాన్నగారి మాట నిలబెట్టాలమ్మా, నాన్నగారు దైవంతో సమానమమ్మా, ఆయన మాట కాదనకూడదమ్మా అంటున్నావు. ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ రామ, ఆవిడ హెచ్చరిక ఏమిటో తెలుసా? ఇదే నోటితో నా ధర్మం నన్నేం కాపాడిందని అనకుండా ఉండగలగాలి నువ్వు ఎప్పటికీ. ధర్మమే రక్షిస్తుందని నీ జీవితమే తీర్పు అయ్యే వరకు అలా ఉండాలి. ఎందుకని? ఇక పైన నీకు వ్యతిరేకంగా ఉంటుంది కాలం. నువ్వు అనుకున్నట్టు నీ భార్యతో కలిసి అంతఃపురంలో చీనీ చీనాంబరాలు కట్టుకుని మెత్తటి పరుపుల మీద నడిచినట్టు ఉండదు, ముళ్లలో నడవాలి. కిరీటం పెట్టుకోవడానికి ఉండదు, మర్రిపాలు పోసి జుత్తు ముడులు పడిపోతుంది. క్రూర మృగాల యొక్క అరుపులు వినపడుతూ ఉంటాయి, రాక్షసుల అరుపులు వినపడుతుంటాయి. ఒక్కడివి పర్ణశాలలో పడుకోవాలి. ఒక్కొక్క నాడు మూడు రోజులు నాలుగు రోజులు అరణ్యంలో వర్షం పడితే వెళ్ళి ఏమీ తెచ్చుకోవడానికి కుదరకపోతే గారపిండి తెచ్చి పర్ణశాలలో పెట్టుకుని ముద్దలు చేసి గారపిండి ముద్దలు తినాలి. ఈ కష్టాలన్నీ అనుభవించేటప్పుడు నేల మీద పడుకున్నప్పుడు పక్క నుంచి పాములు పాకి వెళ్ళిపోతుంటే దిక్కుమాలిన ధర్మం పట్టుకుని నేనేం సాధించాను, ఆ రోజు లక్ష్మణస్వామి చెప్పినట్టు తిరగబడి మా నాన్నని ఖైదులో పెట్టి రాజ్యం ఏలుకుంటే ఎంత బాగుండేదని నువ్వు అనకూడదు సుమా. అప్పుడు కూడా ధర్మం నన్ను కాపాడుతుందనే నువ్వు పట్టుకోగలగాలి. ధర్మం పట్టుకోవడం నాకు సంతోషం అని పట్టుకోవాలి. ధృత్యాచ నియమేనచ అంటే రామ రాజ్యం పోలేదని ఏడవట్లేదుగా. నువ్వు ఏడిస్తే ఎందుకు ఏడవాలో తెలుసా? నువ్వు ధర్మం తప్పిన రోజున ఏడవాలి. నువ్వు ఏడవని రోజంటూ జీవితంలో ఉంటే నువ్వు ఏ రోజు ధర్మం తప్పలేదు కాబట్టి ఏడవకూడదు. అలా బ్రతికే అదృష్టము నీకు కలుగుగాక, నీవే ధర్మమగుదువుగాక, నీవు పట్టుకున్న ధర్మము గురించి విని లోకమంతా ధర్మమును పట్టుకొనుగాక. ఎం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవ శార్దూలా ధర్మస్త్వాం అభిరక్షతో. నాకు నమ్మకమే, ఆ ధర్మము నిన్ను కాపాడుగాక. సద్దన్నపు మూట కట్టి ఇచ్చింది ప్రయాణంలో తినమని. పట్టుకున్నాడు రాముడు, కలిసొచ్చింది, లెక్క పెట్టలా. రాముడి జీవితంలో ఏడవల. ఏడవల అంటే నా ఉద్దేశం కుంగిపోలేదు రాముడు. ఎందుకు కుంగిపోలేదు అంటే, నేను ఇవాళ ధర్మం ఏమైనా తప్పానా? నేను తప్పలేదు. రాముడు ఏడవలేదు. రాముడు ధర్మం తప్పిన రోజున రాముడు కుదేలైపోతాడు, నేలబడిపోతాడు.
రాముడి సంతోషం అంతా ఏమిటంటే, నేను ధర్మం తప్పానా? తప్పలేదు, కాబట్టి నేను ఎందుకు బాధపడాలి, నా ధర్మం నన్ను కాపాడుతుంది. ఒక్క మాట చెప్తాను, జ్ఞాపకం పెట్టుకోండి. రాముడికి కేవలముగా ప్రయోజనమే కావాలనుకుంటే రామాయణంలో అసలు వాలితో స్నేహం చేసుకుని సుగ్రీవుడితో స్నేహం చేసుకోవడం మానేస్తే, వాలి చిటిక వేస్తే సీతమ్మని రావణాసురుడు తీసుకొచ్చి అప్పచెప్తాడు. చచ్చిపోయే ముందు అదే అడిగాడు కూడా. అయిపోయింది రామాయణం. కానీ ధర్మం తప్పిన వాలితో నాకు స్నేహం అక్కర్లేదు, ధర్మంలో ఉన్నటువంటి సుగ్రీవుడితో స్నేహం చేసి కష్టాలు పడైనా సరే నేను సీతమ్మని తెచ్చుకుంటాను అన్నాడు. కాబట్టి సుందరకాండ, యుద్ధకాండ వచ్చాయి వచ్చాయి కాబట్టి ధర్మాన్ని పట్టుకున్నాడు. కాబట్టి రాముడి గురించి ధర్మం గురించి చెప్పిన వాడు ఋషి కాదు, ఒక రాక్షసుడు చెప్పాడు, రామో విగ్రహవాం ధర్మ. రాముడంటే రాశీభూతమైన ధర్మమే. నరుడిగా వచ్చినటువంటి రాముడు ధర్మాన్ని పట్టుకున్న కారణం చేత త్రేతాయుగం అయిపోయినా, ద్వాపరయుగం అయిపోయినా, ఇవాళ కలియుగం వచ్చినా చెప్తే మొట్టమొదట కథ ఏది చెప్తుంది తల్లి అంటే రామకథే చెప్తుంది.